అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్వభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైకశ్లోకశ్రవణ పఠనమాత్రేణ కలికల్మషాపనోదయ పటుతరే వేదకనక కథా ప్రస్తూయతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిధయే వాసిష్ఠాయ నమో నమః. ETV life ఆధ్యాత్మిక ఛానల్ సమర్పిస్తున్న వేదసారం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం తెలియచేస్తూ వేదసారములోని వేదమంత్రార్థములను గత కొన్ని ధారావాహికల ద్వారా మనం వింటూనే ఉన్నాం. అందులో భాగంగా ఈ రుద్రాధ్యాయంలో ఉండేటువంటి లక్షణాలు, రుద్రాధ్యాయ పారాయణ, అదేవిధంగా శ్రవణము, పఠనము చేత మనకు జరిగేటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలు, మనము జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు, ఆ సమస్యలకు సంబంధించినటువంటి ఈ మంత్రోపాసనా విధానాన్ని అనేకమైనటువంటి ఋషులు, మునులు, యోగులు, తపస్సిద్ధులు, సాధ్యులు ఇచ్చినారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అందులో భాగంగా ఈ వేద మంత్రాలలో రెండవ అనువాకంలో 4 యజస్సులను సంపూర్ణం చేసుకుని ఐదవ యజస్సు గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. యజస్సులు అనగా ఖండలు, ఒకే భాగముగా ఉండేటువంటి లక్షణాన్ని తెలియచేసేటువంటివి. ఇక్కడ ప్రతి నమస్కారాలన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అనగా ముందుగా నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమః అనగా హిరణ్య బాహువులుగా ఉండేటువంటి వాడికి నేను నమస్కారం చేస్తూ ఉన్నాను, సేనాధిపతికి కూడా నేను నమస్కారం చేస్తున్నాను అని అర్థం. ఇక్కడ ప్రతి నమస్కారము అంటే ప్రారంభ నమస్కారము, అంత్య నమస్కారము ఇక్కడ ఏర్పడుతూ ఉంది. అనగా నిత్య దైనందిన జీవితంలో మనకు ఎదురుపడినప్పుడు మనము ఎదుటి వ్యక్తిని నమస్కరిస్తూ సంస్కారంతో పలకరించి మళ్ళీ నమస్కారం చేసి వెళ్ళిపోవడానికి కూడా ఈ వేదం అనేటువంటి రహస్యం మనకు చెప్పింది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ వేదార్థంలో మనం తెలుసుకోవచ్చు. అందులో భాగంగానే ఐదవ యజుస్సు, ఆ యజుస్సులో ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. త్రిజగమ్ములకు నెల్ల స్రష్టయై ప్రభవించి పాలనమ్ము సలిపే పావనముగా లోకమంత నిన్ను త్రిలోకేశుడను చుండ రక్షసేతువుగాది రయముతోడ ధవళ ఛాయ మెరియ ధగద్ధగాయమ్ము శితికంఠుడను పేర శ్రేష్టమయ్యే. విషమును ఎడగించి విశ్వరక్షణయందు కాలాంతకుండయ్య కామితమున వేయి దిక్కులు మనుజులు వెతకనేల తత్వమెల్లను తనయందు తనరుచుండ నగజ హృదయాబ్జ సారంగ నడతరంగ పాప పరిహార పరమేశ ఫాలనేత్ర. ధూళిపాల అరుణ అనేటువంటి ఒక కవి ఈ యొక్క శివుడి యొక్క రుద్ర రహస్యాన్ని మనకు ఒక శతకము ద్వారా ఇచ్చినారు. అందులోనే త్రిజగమ్ములు, ఈ జగత్తునంతా కూడా మూడు కన్నులతో పరిపాలన చేస్తున్నటువంటి శంకరుడు ఏ విధముగా ఉన్నాడు, ఏ విధంగా నాట్యాన్ని ఆడుతూ ఉన్నాడు, ఏ విధమైనటువంటి రూపంతో ఉన్నాడు అనేటువంటి ఒక గొప్పదైనటువంటి ఈ పద్యం తెలుగులో అత్యద్భుతముగా వేదములో ఉండేటువంటి సారాన్ని రాసినటువంటి ఎంతోమంది కవులు, కళలను పోషించేటువంటి రూపాలను సంతరించుకున్నటువంటి వ్యక్తులు మన మధ్య సాక్షాత్ శివస్వరూపముగా తిరుగుతూ ఉన్నారు అనేటువంటి గొప్ప ఉదాహరణ పోయిన ధారావాహికలో చెప్పినటువంటి పద్యమైనా ఇప్పుడు చెప్పేటువంటి పద్యము ద్వారానైనా మనం తెలుసుకోవచ్చు. నగజ హృదయాబ్జ సారంగ నటతరంగ పాప పరిహార పరమేశ ఫాలనేత్ర అని అందించినారు. ఇలాంటి పాప పరిహారాన్ని చేసేటువంటి గొప్ప తత్వము రూపము పూర్తిగా కూడా పరమేశ్వరుడికే ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శాంతస్వభావి, శాంతమైనటువంటి రూపం కలిగి శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం, ఈ లోకాలను పూర్తిగా కూడా అనుగ్రహించడానికి తాను శాంతంగా సుందర పరిమళమైనటువంటి రూపంతో కూర్చున్నటువంటి ఆ పరమేశ్వరుడు. శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఈ శికారాన్ని కోరుకొని శికారముతో ఉన్నటువంటి వాడు, పంచాక్షరి మంత్రములో మూడవ అక్షరమైనటువంటి ఈ శికారాన్ని ధరించి ఉన్నటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ శివుడు లోకాన్ని అంతా కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అందులో భాగంగానే ఈ యొక్క ఐదవ యజుస్సు, దీనికి మాండవ్య మహాముని దీనికి ఋషి అవుతున్నాడు. ఆ ఋషి తత్వాన్ని, ఋషి యొక్క రూపాన్ని మనము ఇంతకు ముందు కూడా తెలుసుకుందాం. మాండవ్య మహాముని సాక్షాత్తు పరమేశ్వరుడి కోసం ధ్యానించి తపస్సుతో అక్కడ నీళ్లను సృష్టించి శివుడికి నిత్యము అభిషేకం చేసినాడు. అలాంటి మాండవ్య మహర్షి చేసినటువంటి అనుష్ఠిత మంత్రం ఈ యొక్క రుద్రములోని ఈ రెండవ అనువాకం. ఆ రెండవ అనువాకంలో ఉన్నటువంటి రూపాన్ని, ధ్యానాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమః. హరికేశాయ అనగా నల్లని వెంట్రుకలు కలిగినటువంటి వాడు, జడలు కలిగినటువంటి వాడు, జడలతో కూడినటువంటి వాడు, నల్లనైనటువంటి కురులు కలిగినటువంటి వాడు హరికేశ అని అంటున్నాం. హరికేశాయ ఉపవీతినే అనగా ఉపవీతము ధరించి ఉన్నటువంటి వాడు, యజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నటువంటి వాడు, అలాంటి శివుడికి నేను నమస్కారం చేస్తున్నాను అని ఈ యొక్క మొదటి యజస్సులోని అర్ధభాగానికి అర్థం. పరాశర సంహితలో ఒక వాక్యం చెప్పబడినది. అది ఏమిటి అంటే సర్వేషాం అధికో యస్మాత్ భగవాన్ బ్రాహ్మణ శివ అని. ఇక్కడ మొట్టమొదలుగా యజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నటువంటి వాడు, ధరించినటువంటి వాడు శివుడు అని తెలుస్తుంది. ఈ సృష్టిలో పూర్తిగా కూడా త్రిమూర్తుల యొక్క ఆధీనంలోనే సాగుతూ ఉంది. ఒక నిరామయమైనటువంటి ఆకార సాకార నిరాకార రూపము ఒక శయనముగా ఏర్పడినది. ఆ శయనము ఏర్పడిన తరువాత నాభిలో ఒక పుష్పము ఉద్భవించి ఆ కమలం నుండి సృష్టి జరుగుతూ ఉంది. ఆ సృష్టి చేస్తున్నటువంటి కమలంలో కూర్చున్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ యొక్క నొసలు ద్వారా అక్కడ ఒక చెమట చుక్క భూమి మీద పడిన తర్వాత అక్కడ ఉద్భవించినాడు పరమేశ్వరుడు అని. ఇక్కడ ఎవరు ఏ రకంగా ఉద్భవించారు అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న తర్వాత ఇక్కడ భగవాన్ బ్రాహ్మణ శివ మొట్టమొదటిసారి బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మతత్వాన్ని, బ్రాహ్మణ విధానము అనగా ఇక్కడ బ్రహ్మజ్ఞానం పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు బ్రాహ్మణుడు అవుతున్నాడు. ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకొని మనకు తెలియజేసినటువంటి వాడు శివుడు అవుతున్నాడు. అందుకని వేదాలు పూర్తిగా కూడా శివుడి యొక్క ఆధీనంలో ఉన్నాయి అని చెప్పుకోవడానికి ఈ ఐదవ యజస్సు కూడా ఒక ఉపమానంగా మనం తీసుకోవచ్చు. హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమః. హరికేశములు అదే విధముగా ఉపవీతము ధరించియున్నటువంటి శివుడికి నేను నమస్కారం చేస్తున్నాను అని అర్థం. అదేవిధంగా పుష్టానాం పతయే నమః. పుష్టి అనగా శరీరంలో ఉండేటువంటి తత్వానికి పుష్టి అని పేరు. అవి దశ విధాలుగా ఉన్నాయి. ఆ పుష్టులు ఏవైతే ఉన్నాయో ఆ పుష్టులకు పతి అనగా అధిపతి ఆయన అవుతున్నాడు. అవి ఏమేమిటో మనం తెలుసుకుందాం. వాక్పుష్టి, జ్ఞానపుష్టి, పుష్టి, దేహేంద్రియ పుష్టి, ధనధాన్య పుష్టి, పుత్రపుష్టి, ప్రజాపుష్టి, పశుపుష్టి, గోపుష్టి, అణిమాది అష్టసిద్ధి పుష్టి. ఇవి 10 కూడా పుష్టులవుతున్నాయి. అంటే ఈ సృష్టిలో ఉండేటువంటి పెద్ద రూపము దగ్గర నుండి పిపీలికాది చీమ వరకు పయనించేటువంటి, అంటే చరములు కానీ స్థిరములు కానీ, జరిగేటివి కానీ జరగనివి కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఈ 10 రకములైనటువంటి పుష్టులు అవసరం. అలాంటి పుష్టులకు అధిపతి ఎవరు అంటే ఈ శివుడు అవుతున్నాడు. ఇక్కడ పుష్టానాం పతయే నమః. అభినవ శంకరులు మనకు ఈ వాక్య తాత్పర్యాన్ని మనకు తెలియజేసినారు. అందుకని అలాంటి శివుడికి ఈ వేదానికి అర్థం రాసినటువంటి అభినవ శంకరులకు సాష్టాంగ నమస్కారం మనం చేయవలసిందే. అలా వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ తస్మాత్ సర్వ ప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. వేదము శివుడు, శివుడు వేదము, వేదాధ్యయనం చేసినటువంటి వాడు శివుడు, వేదాధ్యాపనానికి ఏర్పాటు చేసినటువంటి వాడు శివుడు అవుతున్నాడు. అలాంటి శివతత్వాన్ని రూపాన్ని మనకు అందించినటువంటి అభినవ శంకరులు, సాయనాచార్యులు, భట్టభాస్కరాచార్యులు, విద్యారణ్యులు, మాధవాచార్యులు వీళ్ళందరూ కూడా శివస్వరూపులు కనుక వారందరికీ కూడా ఈ శివస్వరూపముగా మనం నమస్కారాన్ని తెలియచేద్దాం. అలా ఈ 5వ యజస్సులో పుష్టానాం పతయే నమః, అదే విధముగా హరికేశాయోపవీతినే నమః. హరికేశములు అనగా నల్లని కేశములు ధరించి ఉన్నటువంటి శివుడికి, అదే విధముగా 10 పుష్టులు ఏవైతే ఉన్నాయో ఆ పుష్టికి సంబంధించినటువంటి పతికి నేను నమస్కారం చేస్తున్నాను అని ఈ 5వ యజస్సుకు అర్థం. ఇది పారాయణం చేయడం వల్ల, ఉపాసన చేయడం వలన శత్రు సంహారము, అదే విధముగా దేహములో ఉండేటువంటి అనేక రోగాలకు కూడా నిర్మూలన జరగడానికి ఏర్పడుతుంది అని మనకు మాండవ్య మహాముని అందించినట్టుగా ఈ రుద్రాధ్యాయం తెలుపుతూ ఉంది. ఇక్కడ భట్టభాస్కరుల వారు పరమేశ్వరస్య పంచముఖానాం అనేటువంటి దానికి ఉదాహరణ చెప్పినారు. పంచవక్త్రుడు అనగా 5 ముఖములు కలిగినటువంటి వాడు. ఆ ముఖముల పేర్లు ఏమిటి అనే ప్రశ్న మనం వేసుకోవచ్చు. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనేటువంటి 5 ముఖములు కలిగి, 5 ముఖములు కలిగినటువంటి శివుడు సంసారం అనేటువంటి బంధము నుండి విముక్తుణ్ణి చేయగలుగుతున్నాడు, పరమేశ్వర సాయుధ్యం వైపు నడిపించగలుగుతున్నాడు. అలాంటి శివుడికి నేను నమస్కారం చేస్తున్నాను, నమస్కరిస్తూ ఉన్నాను. ఇక్కడ శివుడి యొక్క పంచాక్షరి మంత్రం 5 బీజాలుగా ఉంది. అదే విధముగా శివుడి యొక్క ముఖములు 5 ముఖాలుగా ఉన్నాయి. పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మములు, పంచకర్మేంద్రియములు, అదే విధముగా పంచ ప్రాణములు, పంచజన్మలు ఏవైతే ఉన్నాయో అవి శివుడి యొక్క తత్వము అని తెలుసుకోవడానికి ఇది గొప్ప ఉదాహరణ అవుతోంది మన జీవితానికి.
అందులోనే శివుడు పంచవక్త్రుడు అయి ఉన్నాడు. సంసారం అనేటువంటి ఈ యొక్క నావను, భవసాగరాన్ని దాటించడానికి మనకు తోడ్పడుతున్నాడు. అలాంటి శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని భట్టభాస్కరుల వారు మనకు తెలియజేసినారు. జగతాం పతయే నమః. జగత్పతి, జగత్తునంతా పరిపాలన చేసి అధిపతి అయినటువంటి వాడు. ఈ జగత్తు అంటే ఏమిటి? అసలు జగత్ అనేటువంటి లక్షణాన్ని ఏం చెప్పాలి మనం? ఇక్కడ శివుడి కళ్యాణం అయినప్పుడు జగత్ కళ్యాణం చేద్దాము అనేటువంటి విషయాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుల వారు చెప్పినారు. కళ్యాణం కాంక్షయామాస జగత్ కళ్యాణ హేతవే సారుంధతీకాన్ సప్తఋషీన్ హిమవంత మునీనయాత్ అని శివకళ్యాణ లీలా వైభవ రహస్యాన్ని పూర్తిగా కూడా మనకు శివపురాణము, లింగ పురాణము పూర్తిగా చెప్పినది. అందులోనే ఈ లక్షణం చెప్పినారు. ఒక రాముడి కళ్యాణం లోక కళ్యాణం జరిగింది. లోకము అంటే కేవలం ఈ భూలోకం మాత్రమే లోకం, లేక భువర్లోకం లోకం, సువర్లోకం లోకం. కానీ జగత్ అంటే ఏమిటి అనే ప్రశ్న మనం వేసుకున్నప్పుడు భూమికి పైన ఉండేటువంటి 6 లోకాలు, భూమికి కింద ఉండేటువంటి 7 లోకాలు. భూమికి పైన ఏమున్నాయి? భువః, సువః, మహః, జనః, తపః, సత్య. అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకములు అనేటువంటివి 7. భూమి కిందికి 7 లోకాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే అతల లోకము, వితల లోకము, సుతల లోకము, తలాతల లోకము, రసాతల లోకము, మహాతల లోకము, పాతాళ లోకము అని. ఈ విధముగా 14 లోకాలు కలిగినప్పుడు అది జగత్తవుతుంది. అలాంటి జగత్ కళ్యాణాన్ని చెయ్యాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి వాడు బ్రహ్మదేవుడు. అందుకని మనం ఇక్కడ జగత్తు అనేటువంటి ప్రశ్నకు సమాధానముగా మనం వెతుక్కోవచ్చు. జగతాం పతయే నమః. ఈ జగత్పతి అయినటువంటి పరమేశ్వరుడికి నేను నమస్కారం చేస్తున్నాను. జగత్తు అనగా ఈ 14 భువనాలు, 14 లోకాలు, చతుర్దశ భువనాధీశ్వరాయ అని అంటున్నాం. అలాంటి చతుర్దశ భువనాలను పరిపాలన చేసి తన యొక్క ఆధీనంలో పెట్టుకున్నటువంటి పరమేశ్వరుడికి, ఈ జగత్పతికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. ఈ మంత్రానుష్ఠానం వలన మేధా సంపత్తి పెరుగుతోంది అని మనకు మాండవ్య మహర్షి చెప్పినారు. ఈ మంత్రము శ్రవణం విన్నా లేక చదివినా లేక చదివించినా కానీ స్వరము లేకుండా వేదమంత్రాన్ని ఉచ్చారణ చేయకూడదు. అలా గురు ఉపదేశం లేనటువంటి వేదమంత్రాన్ని కూడా ఉచ్చారణ చేయకూడదు. ద్విజత్వాన్ని పొంది వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళ ద్వారా ఈ మంత్రానుష్ఠానం కనుక మనము చేయించినట్టయితే మనకు మేధోత్పత్తి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు మాండవ్య మహర్షి తెలిపినట్టుగా ఈ యొక్క యజస్సు తెలుపుతూ ఉంది. ఆ తర్వాత ఏడవ యజస్సు, 6 యజస్సులు పూర్తి చేసుకుని ఏడవ యజస్సు ఈ మంత్రం నమో రుద్రాయ తథా వినే క్షేత్రాణాం పతయే నమః.
ఇది ఏడవ యజుస్సు. రెండవ అనువాకంలో మొదటి పనసలో ఏడవ యజుస్సు ఏమని చెబుతోంది అంటే, నమో రుద్రాయ, రుద్ర నీకు నమస్కారం తెలుపుతున్నాను. ఇక్కడ రుద్రుడు అనగా అనేకముగా అనేక శబ్దాలు చెప్పబడ్డాయి. అంటే సంసారం అనేటువంటి దుఃఖాన్ని పోగొట్టేటువంటి వాడు ద్రావకుడు రుద్రుడు అవుతున్నాడు. ఈ రుద్రాధ్యాయానికి ప్రారంభంలో మనం ఒక మాట చెప్పాం. ధనుస్సును ధరించి ఉన్నాడు, అగ్నికిలలు కక్కేటువంటి ధనస్సును పరమేశ్వరుడు పట్టుకొని ఉన్నాడు. అలాంటి ధనస్సులో తన యొక్క భుజము పైన ఉన్నటువంటి అమ్ముల పొదిలో ఉండేటువంటి అనేకమైనటువంటి శతాధికమైనటువంటి శతధన్వనే బాహుభ్యాముతతే నమః, 100కు పైగా ఉన్నటువంటి ఆయుధముల చేత సంహరించేటువంటి వాడు, ఎక్కుపెట్టేటువంటి వాడు, అలాంటి విల్లుకు నేను నమస్కరిస్తున్నాను అని మనము మొదటి అనువాకంలో తెలుసుకుందాం. ఆతతావినే అనగా శివుడి యొక్క పినాకపాణి చేతిలో పట్టుకునేటువంటి ధనస్సుకు పేరు కపర్ది. అలాంటి ధనస్సులను ఎంతోమంది పట్టుకున్నా ఆ తతావినే క్షేత్రాణాం పతయే నమః, ఎక్కడెక్కడ పట్టుకున్నా కానీ మా పైన పెట్టేటువంటి ఆ ధనస్సులను నీవు విరుద్ధువు కాక. ఇక్కడ ధనస్సు అంటే మనకు జరిగేటువంటి అప శబ్దముతో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులనే మనము బాణాలుగా గుర్తించాలి. ఎవరో వచ్చి పొడుస్తారు, దానివల్ల మనకు ఇబ్బంది కలుగుతోంది అని కాదు. మనం పడేటువంటి మాటలే కావచ్చు, మనం అనేటువంటి మాటలే కావచ్చు, మనం వినేటువంటి మాటలే కావచ్చు, ఇవన్నీ కూడా బాణములతో సమానమైనటువంటివే. మనసులో కలిగేటువంటి చిన్న చిన్న కలతలు కూడా ఆయుధములే. వాటన్నింటినీ కూడా సంహరించేటువంటి వాడు రుద్రుడవుతున్నాడు. నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతయే నమః. ఇక్కడ క్షేత్రము అని చెప్తున్నాం. క్షేత్రము అనగా మనం వ్యవసాయం చేసుకోవడానికి అనువుగా ఉండేటువంటి వ్యవసాయ భూమిని క్షేత్రము అని అంటాము. అదే విధముగా సప్త ప్రాకారాలతో కూడి ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని క్షేత్రము అని అంటాము. మన యొక్క శరీరాన్ని క్షేత్రము అని అంటున్నాము. క్షేత్రాణం పతయే నమః. అవిముక్తాది క్షేత్రములు అనగా విముక్తమనేటువంటిదే లేనటువంటి క్షేత్రాన్ని అవిముక్త క్షేత్రము అని అంటున్నాం. ఇది వారణాసిగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి క్షేత్రాలను పరిపాలన చేసేటువంటి వాడు, శరీరంలో ఉండేటువంటి ప్రతి అవయవాన్ని దశనాడులను ప్రసరింపజేసేటువంటి వాడు, ఈ యొక్క భూమిపైన ఉండేటువంటి పండే ప్రతి పంటను రక్షించేటువంటి వాడు, అలాంటి వాడు క్షేత్రపతి అవుతున్నాడు. ఆ క్షేత్రాలను రక్షించేటువంటి వాడు కావున, క్షేత్రాలలో ఉండేటువంటి లోటును సంహరించేటువంటి వాడు కావున ఆయన క్షేత్రాణాం పతి. అనేకమైనటువంటి క్షేత్రాలు. ఇక్కడ క్షేత్రము అంటే ఒక క్షేత్రము అని చెప్పడానికి లేదు. బహువచనం క్షేత్రాణాం పతయే నమః, అనేకమైనటువంటి క్షేత్రాలను రక్షించేటువంటి వాడు, అలాంటి శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని మనకు సాయనాచార్యులు, భట్టభాస్కరాచార్యులు ఈ విధముగా తెలిపినారు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జునస్తిష్టతి భ్రామయం సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని మనకు భారత వాక్యం. ఇందులో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని వేదవాక్యం కూడా ఉంది. సర్వభూతములలో ఉండేటువంటి హృదయ దేశం ఏదైతే ఉంటుందో ఆ హృదయ దేశానికి అధిపతి అయినటువంటి ఈ యొక్క శివుడు సమస్త సృష్టిలో ఉండేటువంటి చరాచర జీవుల యొక్క హృదయములో నివసించగలిగినటువంటి ఈ యొక్క శివుడు అప్పుడు ఆయన క్షేత్రపతి అవుతున్నాడు, క్షేత్రానికి పతి అవుతున్నాడు. అలాంటి బహుముఖముగా ఉండేటువంటి క్షేత్రాలలో ఉండేటువంటి అనేకమైనటువంటి లోకాలను పరిపాలన లేక ఉండేటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అవి బతకడానికి తోడ్పడుతున్నటువంటి శివుడికి కూడా నేను నమస్కరిస్తున్నాను అని భట్టభాస్కరాచార్యుల వారు, సాయనాచార్యుల వారు, మాధవాచార్యుల వారు, అదే విధముగా విద్యారణ్యుల వారు, అభినవ శంకరులు ఈ విధముగా ఈ యొక్క రుద్ర తాత్పర్య అర్థ సౌరభ విజ్ఞాన సర్వస్వాన్ని మనకు అందించినారు. ఆ విధముగా వేదములో ఉన్నటువంటి ఈ యొక్క రుద్రాధ్యాయ పారాయణ శ్రవణ పఠన మాత్రము చేత అనేకమైనటువంటి లాభాలను కూడా మనం పొందుతూ ఉన్నాం. ఈ యొక్క యజుస్సు మంత్ర ఉపాసన వలన మనిషిలో ఉండేటువంటి రోగ నిర్మూలన, అదే విధముగా బుద్ధి వికాసం కూడా కలుగుతుంది అని మనకు మాండవ్య మహర్షి చెప్పినారు. ఈ విధమైనటువంటి వేద మంత్రార్థాలను మరొక ధారావాహిక ద్వారా మనం వింటూ తెలియజేసుకుంటూ ఉందాం. ఈ వేదసారాన్ని వీక్షించి ఈ వేదములలోని అర్థాలను, అర్థ విజ్ఞాన సర్వస్వాలను అన్నింటినీ కూడా మీరందరూ కూడా శ్రద్ధగా విని 10 మందికి చెప్పే విధముగా వేదార్థాన్ని కూడా మీరు జీర్ణించుకొని ఆ వేద పురుషుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.